సోదరుడ సహోదరి, భక్త్ సింగ్ బ్రదర్ అన్నారు, క్రైస్తవుడికి శ్రమలు ఖచ్చితంగా అవసరము. శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడే కాదన్నాడు. ఎందుకంటే వాడు దేవుణ్ణి ఏంటో తెలుసుకోలేడు. ఎంతకాలం వండుకోవడం తినడం, వండుకోవడం తినడం, ఒకరోజు బాక్సులు పెట్టడం, ప్రభునందు నిద్రించిరి అని చెప్పడం తప్ప ఇక మించి కొత్తగా ఏం చెప్పేది ఏముండదు. ఎందుకంటే రొటీన్ లైఫ్ అంతే. కాబట్టి ఆ శ్రమలు, బాధ, వేదన తీవ్రతలో నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో, ఆ తీవ్రత ఎప్పుడైతే ప్రార్థనలో పోరాడుతావో అప్పుడు నువ్వు చూడగలుగుతావు దైవత్వం ఏమిటి, ఆయన ఎలా కదులుతాడు, నీ అంతరంగం ఎలా తాకుతాడు, ఆత్మ ఎలా ఆవరిస్తుంది, ఆత్మ తాకుదలేమిటి, ఎవ్రీథింగ్ నీకు అర్థమైపోతుంది. దైవత్వాన్ని అనుభవిస్తావు. కాబట్టి ప్రార్థనా పోరాటం. సోదరుడే సహోదరు, మనము ప్రార్థనా పరులుగా, ప్రార్థనలో పోరాడేవారిగా, ప్రార్థనలో ఎదిరింపులు, బెదిరింపులు, వ్యతిరేకతలు, అనుకూలతలు లేదా అది దేవుడు నిన్ను తయారు చేస్తున్నాడు. మనం ఎన్నో ఎదిరింపులు ఎదుర్కొంటాం అనుకోండి సంఘంలో, ఏంటన్నా ఇన్ని ప్రాబ్లమ్స్ అంతా నాకే వస్తున్నాయి ప్రాబ్లమ్స్ అంటే, మనల్ని దేవుడు ఏదో చేయగోరుచున్నాడు, ఏదో నేర్పించగోరుచున్నాడు. సోదరుడ సహోదరి, ప్రార్థనల పోరాటం.